హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనము బాగుండాలి, ఓకేనా? సో ఈ డ్రెస్ అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో తీసుకున్నానండి. సో డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఎగ్జాక్ట్లీ న్యూస్ పేపర్ లాగా ఉంది కదా. సో సో మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, సో వాళ్ళ షాప్లోనే తీసుకున్నాను. సో బాగుందా? న్యూస్ పేపర్ వేసుకున్నట్టుగా ఉంది కదా. సో మీ అందరికి ఒక మాట చెప్పాలి. సో ఒకరు నన్ను అడిగారనమాట, ఫిల్టర్ లేకుండా వీడియో చేయండి అని. ఇదంతా నా మొహమే, నా లిప్సే, నా కళ్ళే, నా ఐబ్రోసే, నా ఫేసే, నా చేతులే, నా కాళ్ళే, అన్నీ నాదే. ఫిల్టర్లో ఏమి రాలేదు, ఓకేనా? ఫిల్టర్లో ఏమీ రాలేదు. మనం బ్యూటీ పార్లర్కి వెళ్తాం కదా, సో బ్యూటీ పార్లర్కి వెళ్ళిన తర్వాత బ్యూటీస్ చేసుకుంటాం కదా, ఫేషియల్. సో ఫేషియల్ చేసుకున్నప్పుడు ఎలా అయితే మన ఫేస్ గ్లోగా వస్తుందో, సో అప్పుడు ఫిల్టర్లో కూడా కొంచెం గ్లో వస్తుంది, అంతే. అంతే తప్ప ఏం మాయా మంత్రాలు ఏమీ ఉండవు, ఓకేనా? అర్థమవుతుందా?